మొఘల్ చక్రవర్తులు తులసీదాసు గారిని పిలిచి, నీ భగవంతుడు ఏదైనా అద్భుతం చేస్తాడా అని ప్రశ్నించగా తులసీదాసు గారు హనుమంతుడి యొక్క ఒక అద్భుతాన్ని చూపించారు. అప్పుడు మొఘల చక్రవర్తులు సంతసించి ఈ ఆలయపు శిఖరంపై చంద్రవంకను నిర్మించమని చెప్పారట. చిరంజీవి అయిన ఆ హనుమంతుడి యొక్క మహిమను తెలుసుకున్న చక్రవర్తి చంద్రవంకను పెట్టించడమే కాదండోయ్, ఇక్కడ హిందూ ముస్లింల యొక్క ఐక్యతకు నిదర్శనంగా కూడా ఈ శిఖరంపై చంద్రవంక ఉన్నట్లుగా ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసం అండి. అలాంటి ఆలయం ఎక్కడుందో మీకు తెలుసా? ఇంకెందుకు ఆలస్యం, రండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ రశ్మి, Rasmi tho ఛానల్కు స్వాగతం. మన రశ్మితోలో అతి పురాతనమైన Mahabharatham కాలం నాటి Pandavulu చేత నిర్మించబడిన ఆలయం అండి ఈ ఆలయం. అదే ప్రాచీన హనుమాన్ మందిర్. ఇది Cannoughtplace న్యూఢిల్లీలో ఉందండి. స్వామివారి నివేదనకు ఆలయం చుట్టూ ఎన్నో రకాల పూలు, ఎన్నెన్నో రకాల స్వీట్లతో మన్ని కనువిందు చేస్తాయండి. వాటిని చూస్తుంటే నాకు కూడా నోరూరుతోందండోయ్. ఎత్తైన పొడుగాటి బంగారపు వర్ణంలో ఉన్న ఆలయపు ద్వారములు, వాటిపై హనుమంతుడి యొక్క చిత్రాలు ఎంతో అద్భుతంగా ఉంటాయండి. వీటిని చూసి మనం ఆలయం లోపలికి వెళ్దాం. ఇది మహాభారత కాలంలో నిర్మించిన 5 ముఖ్యమైన ఆలయాలలో ఇది ఒక్కటి అని చరిత్రకారులు నిర్ధారించారు. పాండవుల నాటి ఈ ఆలయాన్ని 1724లో మహారాజ్ జైసింగ్ II Mansingh గారు పునఃనిర్మించారు. ఈ ఆలయ గోపురమంతా పర్షియన్ స్టైల్లో నిర్మించినప్పటికీ ఆలయం లోపల ఉపరితలంపై, చుట్టూ గోడలపై, స్తంభాలపై మన రామాయణ మహాభారత గ్రంథాల యొక్క ముఖ్య ఘట్టాలను ఎంతో అద్భుతంగా, రమణీయంగా ఇక్కడ చిత్రీకరించారండి. ఈ చిత్రీకరణంతా కేరళ తంజావూర్ స్టైల్లో నిర్మించారటండి. ఆలయపు గోడలపై రామాయణాన్ని, Hanumaan చాలీసాను హిందీలోనూ సాంస్క్రిట్లోనూ రాయడం మరొక విశేషమండి. ఆలయంలో ఎన్నో దేవతామూర్తులను ప్రతిష్ఠించారండి. అవన్నీ పాలరాతి విగ్రహాలతో ఉత్తర భారతదేశపు అలంకారములతో ఎంతో అందముగా ఉంటాయి. మాటల్లో ఉండగానే మనం హనుమయ్య దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడ హనుమయ్యను మనం బాలరూపంలో దర్శించుకోవచ్చు. బంగారపు వర్ణంలో దక్షిణముఖంగా ఉండే బాలహనుమయ్యను దర్శించుకుందామా మరి? రామదూత జయ Hanumaan, అతి బలవంత జయ Hanumaan, లంకాదహన జయ Hanumaan, శక్తి స్వరూప జయ Hanumaan, రుద్రస్వరూప జయ Hanumaan, రౌద్రాకార జయ Hanumaan.
नजरों से जो गिर जाए मुश्किल ही संभल पाए, बाबा तेरे चरणों की गर धूल।
ఆలయంలో ఉన్న మిగిలిన దేవతామూర్తులందరినీ కూడా దర్శించుకుందాం రండి. 1964 ఆగస్టు 1న ఇక్కడ రామ సంకీర్తన చేయడం ఆరంభించారటండి. ఆ రామ సంకీర్తన ఇప్పటికి కూడా కొనసాగడం మరొక విశేషం. ఈ ఆలయంలో 24/7 రామ సంకీర్తన జరుగుతూనే ఉంటుందండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ నామ సంకీర్తన ఎటువంటి అంతరాయం లేకుండా జరగడాన్ని గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఈ ఆలయం చోటు పొందిందండి. హనుమంతుడు ఎక్కడ ఉన్నాడో అక్కడ రామయ్య ఉంటాడు. రామజపం ఎక్కడ జరుగుతుందో అక్కడ హనుమయ్య వచ్చి తీరుతాడు. ఆలయంలో ఇప్పటికీ కూడా రామాయణ పారాయణలు నిరంతరం శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ నామ సంకీర్తనలు జరుగుతూనే ఉంటాయి. ఇంకేముందండి, బాలహనుమయ్య గెంతులు వేసుకుంటూ రామజపంలో పులకరిస్తూ మన కోర్కెలన్నీ తీర్చివేస్తాడు. పాండవులచే నిర్మించబడిన పురాతనమైన ఆలయాన్ని, ఆలయ విశేషాలను, బాలహనుమయ్యను నాతో పాటు మీరు కూడా దర్శించుకున్నారు కదా. అలాగే ఆలయ శిఖరంపై ఉన్న చంద్రవంకను కూడా ఒక్కసారి చూసేయండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఒక్క క్షణం నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను మీ Rasmi tho. జై చండీ, జై జై చండీ.